జ్యోతిబాపూలే జీవితం యువతకు ఆదర్శప్రాయమని రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. karimnagar జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో మహాత్మా జ్యోతిబాపూలే వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి karimnagar, సిద్దిపేట కలెక్టర్లు పమేలా సత్పతి, మను చౌదరులతో కలిసి నివాళులర్పించారు. సమాజంలో అందరూ చదువుకోవాలనే ఆలోచనతో పూలే ఎందరికో విద్యను అందించారని కొనియాడారు. తల్లిదండ్రులు ఒక పూట తినకున్నా పిల్లలను బాగా చదివించాలని, అప్పుడే ఆ కుటుంబం అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పారు. తెలివి ఎవరికీ సొంతం కాదని, ఏ పని చేసినా ధర్మాన్ని నెరవేర్చాలని సూచించారు. జ్యోతిబాపూలే జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు కదలాలని ఆకాంక్షించారు. ఇంటి పరిసరాలలో అవసరానికి ఉపయోగపడే మొక్కలను నాటాలని సూచించారు. అందరిలో మార్పు రావాలని, ఆయన తెచ్చిన సంస్కరణల వల్లనే పూలే విగ్రహాన్ని పెట్టుకున్నామని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పొన్నంతో పాటు కలెక్టర్లు పమేలా సత్పతి, మను చౌదరి, సిద్దిపేట గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, Husnabad market committee chairman Tirupati Reddy, Saidapur market committee chairman Sudhakar, Congress నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనరల్ గా విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటారంటే వర్ధంతి జయంతి సందర్భంగా వాళ్ళకు పూలదండేసి ఆయన చేసిన మంచి పనులు మాట్లాడుకుంటే రాబోయే తరం కనీసం వాళ్ళ గురించి మాట్లాడుకొని మనలో కొద్దిగా పరివర్తన తెచ్చుకుంటామని. ఇలా ఆయన ఆలోచన ఏంటంటే అందరూ మంచిగా చదువుకోవాలి. దయచేసి ఇక్కడ తల్లిదండ్రులు పెద్దవాళ్ళంతా ఒక పూట తిన్నా తినకపోయినా కష్టపడ్డా మీ పిల్లల్ని గట్టిగా మంచిగా చదివిపియండి. చదువుకున్న పిల్లవాడు కుటుంబంలో ఒక్కడు మంచోడైతే కుటుంబం మొత్తం మంచిది అవుతుంది. అది ఆయన ఆలోచన. ఆయన ఆలోచన అది. వెనుకబడి ఉన్నావు, మాకు చదువు వస్తలే, సుల్తాన్ బజార్లో karimnagar గంజల పోయి కొనుకొచ్చుకుంటే దొరికేది కాదు తెలివి. గంజల పోయి కొనుకొచ్చుకుంటే పెద్ద పెద్ద సేట్లు అందరూ పెద్ద ఎప్పుడో కొనుకొచ్చుకుంటుండే. తెలివి అనేది ఎవరికి సొంతం కాదు. నేను వేరే రాష్ట్రం నుంచి చదువుకొని ఇలా ఐఏఎస్ కలెక్టర్ వచ్చింది. ఎంత శ్రమ పడితే ఇక్కడ దాకా కలెక్టర్ వచ్చి ఇక్కడ జిల్లాలో పనిచేస్తా ఉన్నారు. సార్ ఎక్కడో ఖమ్మం జిల్లాలుండి వాళ్ళ ఫాదర్ సింగరేణిలో అక్కడెక్కడిక్కడ ఎన్టీపీసీల మంచిర్యాల ఉద్యోగం చేస్తున్న కష్టపడి చదువుకొని ఇలా కలెక్టర్గా యువకుడుగా వచ్చినారు. మనం కూడా దయచేసి ఏదైనా ఇలా జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా ఒక ప్రతిజ్ఞ తీసుకోండి. మనం ఏ పని చేస్తున్నాం, మనం వ్యవసాయం చేస్తున్నామా, వ్యాపారం చేస్తున్నామా, ఉద్యోగం చేస్తున్నామా, ఏమని చేసినా కరెక్ట్ గా మన పని ధర్మాన్ని నెరవేర్చే ప్రయత్నం జరగాలి.